Take their own time in but How Jee. do you look at yourself? And take down the lane, everybody says now, okay, the next CM would be uh, Lokesh. Bhaban. No, no, Chandra Bhavnaidan, Mir sir, Mengur Public good Public antaar, and, See, there is always a scope that Lokesh would be the CM in future. Lokesh no, for, would be the CM in future for all given reasons and Antar. So, how do you take that kind of a sentence? No, but these are all hypothetical statements, fundamentally. Yeah. yeah. ఎండ్ ఆఫ్ ది డే ఆల్ఫర్స్ హ్యావ్ టు క్రియేట్ స్ట్రాంగ్ స్టేట్స్ స్ట్రాంగ్ స్టేట్స్ విల్ క్రియేట్ స్ట్రాంగ్ నేషన్ అది నా ఎజెండా సో ఒక్కొక్క రాష్ట్రం ఎలా బలోపేతం అవ్వాలి మొత్తం భారతదేశం అభివృద్ధి చెందాలంటే అన్ని రాష్ట్రాలు సహకరించాలి అండ్ అన్ని రాష్ట్రాలు కాంట్రిబ్యూట్ చేయాలి ఐ సో రాష్ట్రాలను ఎలా బలోపేతం చేయాలి అనేది ఒక లక్ష్యం దాంట్లో భాగంగా వాట్ ఇస్ ద రోల్ ఆఫ్ ఇప్పుడు డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ స్మాల్ స్టేట్

So I think it's very unfair to compare, mm. and different leaders I think take different time to emerge, mm. and there have, they find their own ways okay. of showcasing their strengths and of course even their weaknesses. Okay. So how confident are you now for the coming elections? Telugu Desam party with in alliance with Janasena, how is going to emerge? To what level? To what extent? Because two different parties, different ideologies. మేబీ ఒక కామన్ ఐడియాలజీ తో మీరు కలిసి ఉంటారు బట్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉంటాయి అండ్ టూ డిఫరెంట్ పార్టీస్ కమింగ్ టుగెదర్ ఫర్ అ కామన్ కాజ్ బట్ విల్ హ్యావ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ దే విల్ హ్యావ్ దేర్ ఓన్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ హౌ ఐ గోయింగ్ టు అడ్రస్ దట్ నో ఫస్ట్ మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి వైకాపాకి ముందు ఓట్ షేర్ డిఫరెన్స్ టెన్ పర్సెంట్ సో కాంటెక్స్ ఐ నీట్ కన్విన్స్ సిక్స్ అండ్ హండ్రెడ్ దట్ ఈస్ ఫస్ట్ పాయింట్ సెకండ్

సో పెళ్లి చిన్న ఐ మీన్ పెళ్లి బిట్వీన్ ఇద్దరి మధ్యలో గొడవలు ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు ఆర్ నో గొడవలు లేని రిలేషన్షిప్ అనేది ఇంపాసిబుల్ కొడుక్కి తల్లికి చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఉంటాయి అన్న తమ్ముడి మధ్యలో గొడవలు ఉంటాయి సో వై ఆర్ ఆర్ పీపుల్ ఎక్స్పెక్టింగ్ ఎవ్రీ ఎవ్రీ రిలేషన్షిప్ రైట్ రైట్ చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు బట్ బట్ ఎజెండా ఎజెండా ఒకటే ఇట్ అ మీటింగ్ మీటింగ్ ఆఫ్ ఆఫ్ మైండ్స్ అండ్ హార్ట్స్ ఒకటి ఓకే అందుకే నిర్ణయించుకో సీట్స్ షేర్ మీద ఏమన్నా ఒక ఒక అండర్స్టాండింగ్ వచ్చిందా వన్ సెవెంటీ ఫైవ్ ఎంత ఎన్ని ఎన్ని చోట్ల నుంచి జనసేన పోటీ చేయబోతుంది దాదాపు ఒక వచ్చింది బట్ ఇంకా ఫైన్ ట్యూన్ చేయాల్సిన అవసరం ఉంది అది నెక్స్ట్ వన్ మంత్ లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రొక్టిస్తారు ఓకే ఒకవేళ ఊహించినట్టు మీ అందరు ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా అది వాళ్ళిద్దరు నిర్ణయించుకోలేదు బాబు గారు చంద్రబాబు నాయుడు గారు పార్టీ యూ లాన్స్ మీరు డిస్కస్ ఎండకారా డిసైడ్ బి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పాలిడ్ బ్యూరో అదే విధంగా పవన్ గారు డే టు డిసైడ్ ఇట్ ఈస్ నాట్ ఫర్ లోకేష్ టు డిసైడ్ కదా